ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో నిన్న 13వ తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్ లిస్టులోని, ఓటర్ జాబితాలోని లిస్టులో ఏదైతే పేర్లు నమోదు కానటువంటి ఓటర్లు అండి వీళ్ళంతా కూడా. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సలుగు పంచాయతీ బల్లాపల్లి అండి. సుమారు ఏడు బూతులు పెట్టారు. ఏడు బూతుల్లో తిరిగి తిరిగి అలసిపోయి వీళ్ళు పేర్లు ఎక్కడైతే కనిపించలేదు, ఆ లిస్టులో కనిపించని ఎడల 5 గంటల దాకా ప్రయత్నం చేసి మళ్ళీ మా గ్రామానికి రావడం జరిగింది. మాకు ఏ విధంగా మేము మరి ముందుకు ఎటువంటి ప్రలోభాలకు కూడా గురవ్వకుండా ముందుకు వెళ్ళినా కూడా మాకు ఓటు వేసే భావం అయితే మాకు కలగలేదు. చాలా ఇబ్బందికరంగా ఉందండి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఖచ్చితంగా మరలా మాకు రీపోలింగ్ కలిగించే విధంగా Election Commissioner of India ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకొని మాకు Election Commissioner of India ఖచ్చితంగా మాకు మరలా ఓట్లు వేసే విధంగా మాకు కల్పిస్తారనేసి మేమైతే డిమాండ్ చేస్తున్నామండి ఈరోజు. అన్న, మీరు నిన్న సలుగు వెళ్ళారు కదా? సలుగు వెళ్ళారు కదా అన్న? దగ్గర సలుగు వెళ్ళారు. సలుగు వెళ్ళి మీరు మొత్తం ఆరు, ఏడు బూతులకు కూడా పరిశీలించారు. ఏడు బూతులు కూడా వెతికారు కదా? వెతికినా కానీ దొరకలేదు, పేర్లు ఎక్కడ లేవు. మొత్తం తిరిగి తిరిగి వచ్చారు. వీళ్ళే కాదండి, ఇలా ఓట్లు వేయని వాళ్ళు 100కి పైగా అండి, 110 వరకు మనకు కౌంటింగ్ వచ్చింది. వాళ్ళ లిస్ట్ అంతా కూడా ఇక్కడ క్యాండిడేట్స్ అయితే లేరు. ప్రతి ఒక్క గ్రామం నుండి 15 నుండి 20 మంది పైబడి ఉండిపోయి ఖచ్చితంగా మళ్ళీ రీపోలింగ్ చేసే విధంగా మాకు ఓటు హక్కును మళ్ళీ మేము వేసే విధంగా కల్పిస్తారని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు మా ఓటు ఎక్కడా అని చెప్పి అడుగుదామనంటే అడిగే స్థితిలో కూడా మనోళ్ళు లేరు, మేమైతే లేము ప్రస్తుతానికి. కానీ తక్షణం మాకు చర్యలు తీసుకొని ఖచ్చితంగా పరిష్కారం కోసము ఏదైతే Election Commissioner of India మా ఓటర్లకు ఏదేమైనా కానీ ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో ఓటు మిస్ అయినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా మళ్ళీ మాకు ఓటు వేయించే విధంగా మాకు కృషి చేస్తారనేసి మేము డిమాండ్ అయితే చేస్తున్నామండి. మాకు ఖచ్చితంగా ఓటు కల్పించాలి, మాకు ఓటు కల్పించాలి.
మాకు ఓటు మనది కల్పించాలి.
మా ఓట్లు ఉండి ఇప్పుడు లేనటువంటిగా బ్రతకడం అన్నది చాలా ఇబ్బంది అండి. ఇది ఇక్కడే కాదు, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి పంచాయతీలో జరుగుతుంది. కానీ ఇది కనుమరుగవుతుంది. ఎందుకంటే ఇక్కడ వార్తాపత్రికల వాళ్ళు కానీ, ఎవ్వరు కానీ, ఏ రిపోర్టర్లు కానీ అడుగులు వేయరు మా ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ 4 గంటల సమయం ఇచ్చారు, కానీ కిందనైతే 5 గంటల వరకు సమయం ఇచ్చారు. ఉదయం 7 నుండి. ఇక్కడ 9 నుండి 4 వరకు ఇచ్చారు. ఆ 4 గంటల సమయం మేము ఇక్కడ నుండి వెళ్ళడానికి మాకు 32 KM పంచాయతీకి 32 కిలోమీటర్లు. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ ఓట్లు వెతుక్కుంటూ తిరగడానికే టైం అయిపోయింది. అక్కడ వెళ్తే కనీసం ఒక మంచి నీళ్ళు కానీ, కనీసం ఒక టీ, టిఫిన్ ఏది కూడా సౌకర్యం కల్పించలేదు అక్కడ.
ఉన్నటువంటి అధికారులు చాలా మంది, చాలా మంది ఉన్నారు. ఇక్కడ రావడానికి కొంచెం అటెండ్ అవ్వలేదు, కానీ ఖచ్చితంగా మాకు పరిష్కారం అవ్వాలి. మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నామండి. ఈరోజు మాకు ఉన్నటువంటి ఓటు విలువైనది ఏంటంటే ఓటు. ఆ ఓటును మాకు కల్పించకపోయి ఆ ఉన్న లిస్టులో ఎందుకు తొలగించవలసిన అవసరం వచ్చింది? దీనికి బాధ్యులు ఎవరు? బిఎల్ఓకి అడిగారని చెప్పారు. బిఎల్ఓలు చేసే పని వాళ్ళు చేశారు, కానీ కరెక్ట్గా చేశారో లేదో మాకైతే తెలియదు. మేము మా ఓటునైతే మేము వేయడానికి ముందుకు వెళ్ళాము. కానీ ఇంతమంది ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా 32 కిలోమీటర్లు వెళ్ళి కూడా నిరాశపడి రావడం అన్నది చాలా దురదృష్టం. ఖచ్చితంగా దీనికి మాకు మళ్ళీ అవకాశం కల్పించాలి, ఓటు రీపోలింగ్ వేసే అవకాశం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్. Thank you.